మీరు రండి. బాబు, నీకేమైంది? బాబు పరిస్థితి ఏం బాగాలేనట్టుగా ఉంది. జ్వరం కూడా తీవ్రంగా ఉంది. ఇదిగో కొన్ని మాత్రలను ఇస్తాను. ఏమైనా తిన్నాక వేయండి. ఈ మందు కూడా పట్టించండి.
సరే సార్.
సరే.
నమస్తే.
రండి.
డాక్టర్ గారు, రామ్మా.
రా బాబు.
డాక్టర్ గారు, మా అబ్బాయికి ఒంట్లో బాలేదు. 2 రోజులుగా దగ్గు జ్వరం ఉంది.
ఏమైందా బద్రి?
శంకరన్న,
ఇప్పుడు ప్రతాప్ ఆరోగ్యం ఎలా ఉంది?
ఏం తేడా లేదన్నా, ఏం తేడా లేదు. ఇలా చూసి తట్టుకోలేకపోతున్నాను. ఏం చెయ్యాలో ఏం అర్థం కావట్లేదు.
నాకైతే ఉండుండి యేసు చూపిన ఆ మహిమే గుర్తుకొస్తోంది. ఎలా ఆయన ఆ జబ్బుపడిన పిల్లాడిని నడిచేలా చేశారు.
నిన్నంతా నేను ఆ మహిమ గురించి ఆలోచిస్తూ ఉన్నాను. మనకు కూడా జరిగితే ఎంత బాగుండును.
నాకు పాపం ప్రతాపం చూస్తే గుండె తరుక్కుపోతుంది.
అంతా చేతులు ముడుచుకుని కూర్చున్నారు. ఎవరూ ఏమీ చేయలేరు.
ఇప్పుడింకా ఆ పైవాడిదే దయ.
అవును, ఆ సినిమాలో చూడలేదు ఏసుక్రీస్తు ఏమేం చేస్తారో?
గోపి మావయ్య కూడా అదే అంటున్నారు.
ఏమని?
ఇదే, ఆయన పిల్లల్ని ఎంతో ప్రేమించేవారని.
ఆకలిగొన్న వారికి కడుపు నిండా అన్నం పెట్టేవారు. అందరి క్షేమం చూసేవారు. ఆయన నమ్మిన వారికి నమ్మకం కలిగించేవారు. ఏది ఏమైనా ఎప్పుడూ భయపడవద్దని.
అయ్యో ప్రభువా, బోధకుడా, యేసు, మేము నశించిపోతున్నాం. అలలు మమ్మల్ని ముంచేస్తున్నాయి. మమ్మల్ని రక్షించు ప్రభువా. మనం బ్రతికి బయటపడ్డాం.
మీ విశ్వాసం ఎక్కడ?
గౌరీ, నీకేం తెలుసు యేసు గురించి? పెద్దగా తెలీదు. తాతయ్య కొన్ని చెప్పారు. ఆయన జన్మించడానికి వేల ఏళ్లకి పూర్వమే జ్యోతిష్కులు, జ్ఞానులు చెప్పారు ఇలాంటి మనిషి జన్మించబోతున్నారని. ఆయన పుట్టకముందే పవిత్ర గ్రంథాలలో ఆయన జన్మ గురించి వ్రాయబడిందట.
అంటే ఆయన జన్మించడం గురించి తెలుసుగా?
అవును, ఆ సినిమాలో చనిపోయిన ఆ విధవ కొడుకు గురించి ఏం చూపించారో అది చూసి నేను ఆశ్చర్యపోయాను. ఎలా ఆ చనిపోయిన కొడుకుని యేసుక్రీస్తు అందరెదుట నిలబెట్టారో కదా.
చనిపోయినవాడు ఒక విధవరాలికి ఒక్కగానొక్క కుమారుడు. యేసు ఆమెను చూచినప్పుడు ఆయన హృదయము కనికరముతో నిండినందున పాడిన ముట్టి, యువకుడా లే అని ఆజ్ఞాపించెను. అప్పుడు యేసు చనిపోయిన ఆ యువకుణ్ణి సజీవుణ్ణి చేసి అతని తల్లికి అప్పగించాడు.
యేసు ఎంతో పవిత్ర జీవితం గడిపారు. ఆయన ఆ పేదవారు, నిస్సహాయులతో కలిసిమెలిసి ఉండేవారు. వారిని ఈ సమాజం చీదరించుకునేది. నాకైతే ఆయన ఈ దారమ్మటే వస్తున్నట్టు అనిపిస్తోంది.
అది నిజంగా మహిమే. ఆ మహిళ ఎన్నో ఏళ్లుగా జబ్బుతో ఉంది. ఆమె ఎలాగో యేసుని సూచిస్తే వెంటనే నయమైపోయింది.
ఏంటి మళ్ళీ కలిశారా ముగ్గురును? కానీ మొదలెట్టండి మీ మాటల జడివానని.
మావయ్య, మేం ప్రతాప్ గురించి మాట్లాడుకుంటున్నాం. అసలు అతను బాగవుతాడనే ఆశ ఏమైనా ఉందా?
ఎందుకు లేదు? చూడు, ఆశ మీదే లోకం నిల్చుంటుంది.
మాయా, ఆ సినిమాలో చూపించారే అవన్నీ నిజమేనా? ఆయన మనకందరికీ రోగాల నుంచి విముక్తినివ్వగలడా?
అలాగే అనిపిస్తోందమ్మా. వాళ్ళు తప్పెందుకు చూపిస్తారు?
మరి ఆ మహిళ ధైర్యం చేసి యేసుని తాకిందే.
అమ్మాయి, ఆ మహిళ ధైర్యానికి మెచ్చుకోవాలి. ఇలా చూడు, ఆ కాలంలోని కట్టుబాట్లను బట్టి ఆమె వచ్చి నన్ను తాకు అనలేదుగా. కానీ ఆమెకి పూర్తి నమ్మకం ఉండేది, విశ్వాసం ఉంది. ఆయన ధరించిన దుస్తుల ఏ మూలని తాకినా ఆమెకి పూర్తిగా నయమైపోతుందని ఆమెకు విశ్వాసం. యేసు వెనుదిరిగి అడిగారు, నన్నెవరు తాకారు అని. ఆయన చుట్టుపక్కల ఉన్నవారన్నారు, చూడండి మీ చుట్టూరా ఎంతమంది ఉన్నారు, వారిలో ఎవరో అయి ఉంటారు. యేసు అన్నారు, ఎవరో నన్ను తాకారు, ఎందుకంటే నాలోంచి శక్తి సడలింది. ఆమె తాను దాగి ఉండడం కష్టమని గ్రహించి వణుకుతూ యేసు చరణాలపై పడింది. ఆమె చెప్పింది, తను 12 ఏళ్ల నుంచి జబ్బుతో ఉన్నానని, తనకి యేసు వస్త్రాన్ని తాకిన వెంటనే నయం అయిపోయిందని. యేసు ఆమెతో అన్నారు, పుత్రి, నిశ్చింతగా ఉండు, నీ నమ్మకమే నీకు నయం చేసింది, క్షేమంగా వెళ్ళు.
మాయా, మీకేమనిపిస్తోంది? యేసు దేవుడంటారా?
మొదట్లో అయితే నాకు అలా అనిపించలేదు. కానీ ఎంత ఎక్కువగా నేను యేసు గురించి చదివి ఆయన గురించి తెలుసుకుంటూ ఉంటే అంత ప్రేమ కలుగుతోంది. ఆయన ఎంతమందికి సాయపడ్డారు, ఎన్ని మహిమలను చూపించారు. ఆయన మహిమలు మాటల్ని తెలుసుకునే నేను ప్రభువు గురించి తెలుసుకోగలిగాను. ఆ ప్రభువే మనల్ని సృష్టించారు, ఈ సమస్త లోకాన్ని సృష్టించారు.
ఒక మాట అడగనా మాయా? ఈ మాత్రం విషయాలు చాలా మీకు? మీరు యేసుని అంతగా నమ్ముతున్నారు?
చూడమ్మా, మనిషికి ఏ మాట మీదైనా నమ్మకం కలిగేది అది అతని హృదయాన్ని తాకినప్పుడే. నేను నీకంతగా వివరించలేను, కానీ ఎందుకో చాలాసార్లు నాకు అనిపిస్తుంది, నేను యేసు అంగరఖామూలని ఎక్కడో తాకినట్లు, నా మనసులోని ఏదో ఒక భాగం బాగైనట్లు. నిజానికి ఆ కాలంలో ఇంకా ఎందరో సిద్ధులు మహాత్ములు ఉండేవారు. కానీ యేసు అందరికన్నా వేరు. అమ్మా, యేసే తన హంతకులను కూడా క్షమించినవారు. ఎందుకంటే వారికి తెలుసు జీవితం అర్థం చేసుకుని తెలియచెప్పేది కాదని. ఆయన మనకి ప్రభుకి మధ్య ఒక కొత్త సంబంధాన్ని ఏర్పరిచారు. ఎందుకంటే వారే స్వయంగా ప్రభువు కదా.
ఈనాడు యేసుక్రీస్తు ఉండుంటే మన గ్రామంలో ఏమేమి అయ్యుండేవో.
అమ్మా, నీకెవరు చెప్పారో ఆయన లేరని? ఆయన సర్వత్రా ఉన్నారు, శాశ్వతంగా.
కానీ ఎలా మావయ్యా?
చూడమ్మా, యేసు ఈ లోకానికి ఎందుకు వచ్చారు? మనతో ఉండడానికే కదా. మన కష్టాలు మన బాధలు తెలుసుకోవడానికే కదా. కానీ ఆ కాలం ఈనాటిలా కాదు. అప్పుడు పేదరికం బాగా ఉండేది. ఉన్న కొద్దిమంది ధనికులు అత్యాశాపరులే. చట్టము వారి మాటే వినేది. పేదవారి మీద అత్యాచారాలు జరుగుతూ ఉండేవి. వారిపైనే భారాన్నంతా వేసేవారు. ఆ సమయంలో అప్పుడు యేసు జన్మించారు. వారు సత్యవర్తనుల ప్రవక్తగా వచ్చారు. ఆయన ప్రభువు సందేశాన్ని ప్రజలందరికీ చేర్చారు. చెప్పడానికి ఆయన మృత్యువుని స్వీకరించారు. కానీ మరలా వారు బతికి వచ్చారు. ఇక నువ్వే చెప్పు, అదే ఆయనలో అంత శక్తి లేకపోతే ఆయన తిరిగి బతికి ఎలా వస్తారు? అందుకే వారెక్కడికి వెళ్ళలేదు.
దీని అర్థం సిలువపై యేసు మరణించడం ఈ కథలో ముఖ్యాంగమా?
సరిగ్గా చెప్పావు. ఆయన రక్తం ప్రవహించడంలోనే మోక్షం ఉంది. కాస్త ఆలోచించు, ప్రభువు అదంతా చేస్తున్నప్పుడు ఎలా అనిపించి ఉంటుందో.
ఇది ఒప్పుకోవడం కష్టం. మనం మన సంతతిని ఇంకెవరి కోసమూ త్యాగం చేయడం అటుంచు, ఏ వస్తువు కోసం కూడా త్యాగం చేయలేం.
నేను అనుకుంటాను వారు ఈనాటికి మన మధ్య ఉన్నారని.
ఆయన నాకు ఈరోజు కలిస్తే ఆయనతో అంటాను, ప్రభు మా ప్రతాపుని బాగు చెయ్యి, నేను వాడి బాధను చూడలేకపోతున్నానని. మావయ్య, యేసు మన ప్రతాప్ని బాగు చేయగలరు కదా?
ఎందుకు బాగు చేయలేరు?
మీరంతా ఆ పిక్చర్లో చూడలేదా ఎలా ఆ పిల్లాడిని భూతాలు ఆక్రమించుకున్నాయో? పాపం ఆ పిల్లాడు చెంపదెబ్బలు తింటూ ఉంటాడు. యేసు అతన్ని చూడగానే తెలుసుకున్నారు ఇతనికి దెయ్యాలు పట్టాయని. యేసు ఆ దెయ్యాలతో అన్నారు, ఓ పదా పొండి ఇక్కడి నుంచి, వదిలిపెట్టండి. అన్నీ పారిపోయాయి.
బోధకా, బోధకా, ఒకసారి నా కుమారుని వైపు చూడు. దయచేసి దయచేసి నాకు సహాయం చేయి. నాకు ఒకే ఒక కుమారుడు. వాణ్ణి బాగు చేయమని నీ శిష్యుల్ని ఎంతగానో బతిమాలాను, కానీ వారి వల్ల కాలేదు.
ఓ విశ్వాసం లేని మూర్ఖతరం వారలారా, నేనెంతకాలం మీతో ఉండి మిమ్ము సహింతును? నీ కుమారుని ఇక్కడికి తీసుకురా.
ఇతని ముఖం కూడా బాగైంది. ఎంత ఆశ్చర్యం!
ఇప్పుడు నువ్వే చెప్పు, ఆ యేసు అవన్నీ చేయగలిగినప్పుడు మన ప్రతాప్ని బాగు చేయలేరా?
అలాంటి కృప, అంతటి మహిమ పరమాత్మే చూపగలరు. అయితే మరి యేసు దేవుడా?
అవును, ఇందులో ఎలాంటి సందేహం లేదు. కాస్త ఆలోచించు. ఆ గుడ్డి మనిషి భోరున రోదిస్తూ అన్నాడు, యేసు నాపై కృప చూపండి. యేసు అడిగారు, నీకేం కావాలి అని. అతనన్నాడు, నాకు నా ఈ రెండు కళ్లతో ఈ లోకాన్ని చూడాలనుందని. యేసు వెంటనే అతనికి ఆ శక్తిని ఇచ్చేశారు. ఇది ఆలోచించు, ఎంత చేయగలిగిన వారు మరి మన ప్రతాప్ని బాగు చేయలేరా? చేయగలరు. మనం స్వచ్ఛమైన మనసుతో అభ్యర్థించాలి.
ప్రతాప్ కోసం ఏమైనా చేస్తాం. ఒక్కసారి స్వచ్ఛమైన మనసుతో తలుచుకుని చూద్దాం. ఏం తెలుసు, కృప చూపిస్తే.
ఒకసారి అడిగి చూడండి. ఓ యేసు, మాపై కృపచూపు. బద్రి కుటుంబం కష్టాన్ని దూరం చెయ్యి. ఈ గ్రామానికి కష్టాల నుంచి విముక్తినియ్యి. మీరు లేక మా ఈ జీవితం అసంపూర్ణం యేసు.
మనసారా కోరినా దొరకనిదంటూ ఉండదులే. చీకటిలో దీపాలైనా వెలిగేలే. ప్రతి బిందువులో తానొక్కడేనులే, ప్రతి బిందువులో తానొక్కడేనులే, అంతా నీ రూపమే. లోకంలోని ప్రతి రంగులో అతని రూపమే, లోకంలోని ప్రతి రంగులో అతని రూపమే. మన అందరి శ్వాసలో అతని జీవమే, మన అందరి శ్వాసలో.